Hello అండి, ప్రతి స్త్రీకి డైలీ లైఫ్లో కొన్ని kitchen tips and cleaning tips అయితే కావాలి. దాని అలాంటి టిప్స్ అయితే వీడియోలో చూస్తామా? ప్రతి స్త్రీ అయితే వీడియో అయితే స్కిప్ చేయకండి. రాండి అయితే ఫస్ట్ టిప్స్ అయితే చూస్తాం. లెమన్ తీసుకొచ్చినప్పుడు ఎక్కువగా ఒకసారి తీసుకొస్తాం దాన్ని. లెమన్ రైస్ రేట్ తక్కువగా ఉన్నప్పుడు ఎక్కువగా తీసుకొస్తాం దాన్ని. ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చేయండి. ఆయిల్ తీసుకున్న తర్వాత పేపర్ అయితే వేస్ట్గా పడేస్తున్నారా? ఇలా ఎందుకు వేస్ట్ చేయడం? ఇలా అయితే ఆయిల్ పేపర్ ఉంటుందని, ఆయిల్ కవర్ అయితే ఉంటుందని ఆ కవర్ అయితే ఇలా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత లెమన్లు వేసుకోండి. ఇలా వేసుకుంటే 1 మంత్ ఫ్రెష్గా ఉంటుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. దాంట్లో ఆయిల్ కొంచెం ఉంటుందని, అందువలన ఇలా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇలా వేసుకొని ఇలా మడిచి కూడా పెట్టుకోవచ్చు, లేకపోతే ఒక దారం వేసి కూడా కట్టుకోవచ్చు, రిబ్బన్ కూడా వేసుకోవచ్చు. ఇలానే పెట్టుకోవచ్చు, లేకపోతే ఇలా పెట్టుకొని ఒక దారం ఉంటే కూడా ఇలా కట్టుకొని గాలి పోకుండా ఇలా టైట్గా కట్టిస్తే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చూడండి, ఇలా పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఖాళీ అయిన జ్యూస్ బాటిల్ ఏదైనా ఉంటుందని ఆ బాటిల్ అయితే ఒకటి తీసుకోండి. తీసుకున్న తర్వాత పైన కవర్ అయితే రిమూవ్ చేసుకోండి. ఇప్పుడు రిమూవ్ చేసుకున్న తర్వాత చూడండి, చాక్ అయితే వేడి చేసుకోండి. చాక వేడి చేసుకున్న తర్వాత నేను బాటలు ఎంత చూపిస్తున్నానో అంత చాకు వేడి చేసుకొని ఇలా అయితే కట్ చేసుకోండి. కింద భాగాన ఇంత అయితే కట్ చేసుకోండి. ఎంత చూపిస్తున్నానో అంత అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు ఇంత కట్ చేసుకున్న తర్వాత ఇదైతే ఇలా చాకు అయితే వేడి చేసుకొని ఇది సమానంగా చేసుకోండి. చూడండి, ఇక్కడ నేను ఎలా చూపిస్తున్నానో అయితే ఇలా అయితే పెట్టుకోండి. చాకు అయితే వేడిగా ఉండాలి. ఇదైతే సమానంగా చేసుకోండి. ఇప్పుడు ఇలా సమానంగా చేసుకోండి. ఇలా చేసుకుంటే చేతికైతే గుచ్చుకోకుండా ఉంటుంది. ఇప్పుడు పైన భాగం అయితే నేను ఎలా చూపిస్తున్నానో అంత అయితే కట్ చేసుకోండి. పైన అయితే ఇలా కట్ చేసుకోండి. కింద భాగం కొంచెం కట్ చేసుకున్నాను, మధ్యలో అలానే పెట్టండి. ఇలా అయితే కట్ చేసుకోండి. తర్వాత ముందు ఎలా చూపిస్తున్నానో ఇదైతే సమానంగా అయితే ఇలా చెయ్యండి. ఇలా అయితే సమానంగా చేసుకున్న తర్వాత పైన భాగం ఉంటుందని ఆ క్యాప్కి అయితే నేను ఎలా చూపిస్తున్నానో అయితే ఇలా రంధ్రాలు అయితే పెట్టుకోండి. ఇలా అయితే చాకు అయితే వేడిగా ఉండాలి. స్టవ్ అంటించుకొని చాకు అయితే వేడి చేసుకోండి. ఇలా అయితే రంధ్రాలు పెట్టుకోండి. చూడండి, ఇలా అయితే రంధ్రాలు అయితే పెట్టుకోండి. ఇలా రంధ్రాలు అయితే చూడండి, ఇలా పెట్టుకోండి. రంధ్రాలు అయితే ఇలా అయితే పెట్టుకున్న తర్వాత కింద భాగం ఉంటుందని దాంట్లో అయితే రాళ్ళు ఉప్పు సాల్ట్ అయితే ఒక 2 స్పూన్ సాల్ట్ అయితే వేసుకోండి. సాల్ట్ అయితే ఒక 2 స్పూన్ వేసుకున్న తర్వాత కర్పూరం తీసుకోండి. ఇలా పౌడర్ లాగా వేసుకోండి. పూజలకు ఉపయోగిస్తాం దాన్ని. ఆ కర్పూరం అయితే తీసుకోండి. కర్పూరం తీసుకున్న తర్వాత కంఫర్ట్ అయితే తీసుకున్నాను. ఒక 2 స్పూన్ కంఫర్ట్ అయితే తీసుకున్నాను. మీరు షాంపూ కూడా వేసుకోవచ్చు, కంఫర్ట్ లేకపోతే షాంపూ ఉంటుందని షాంపూ కూడా వేసుకోవచ్చు. కంఫర్ట్ ఒక 2-3 స్పూన్ తీసుకున్న తర్వాత ఒక స్పూన్ చాకన తీసుకొని ఇలా కలుపుకోండి. ఇలా అయితే కలుపుకోండి. ఇప్పుడైతే లవంగం ఉంటే వేసుకోండి. ఒక 2 లవంగం అయితే వేసుకున్నాను. లవంగం వేసుకున్న తర్వాత ఇదైతే క్లోజ్ చేసి పెట్టుకోండి. మనం బాత్రూంలో ఎంత కడిగినా కూడా స్మెల్ ఉంటుందని బాత్రూంలో ఒకసారి పెట్టి చూడండి, స్మెల్ అయితే చాలా బాగా ఉంటుంది. ఇదైతే వారానికి ఒకసారి ఇలా అయితే సాల్ట్ అయితే మార్చి పెట్టుకోవాలి. బాత్రూమ్ అయితే స్మెల్ లేకుండా ఉంటుంది, స్మెల్ లేకుండా ఉంటుంది. ఒకసారి పెట్టి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు, అంత బాగా అయితే స్మెల్ అయితే వస్తుంది. చూడండి, బాత్రూమ్ కిటికీలు అయితే ఇలా పెట్టండి, బ్యాడ్ స్మెల్ లేకుండా ఉంటుంది. ఈ టిప్స్ అయితే మీకు నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే simple and tasty egg rice తయారీ విధానం చూస్తామా. చాలా టేస్ట్గా ఉంటుంది ఎగ్ రైస్ అయితే. ఇలా పిల్లలకైతే తయారు చేసేయండి, చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ అంటించుకొని అయితే కడాయి పెట్టుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ ఒక 2 స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసిన ఆనియన్ వేసుకోండి. ఒక 2 ఆనియన్ కట్ చేసుకొని వేసుకొని ఇదైతే కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఇది ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి ఒక 3-4 మీకు ఎంత కారం కావాలో అంత వేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఫ్రై చేసిన తర్వాత కరివేపాకు వేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. తర్వాత అయితే అల్లం పేస్ట్ ఒక హాఫ్ స్పూన్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇది పచ్చి స్మెల్ పోయేదాకా అయితే ఫ్రై చేసుకోండి. తర్వాత అయితే గరం మసాలా అయితే ఒక హాఫ్ స్పూన్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇది ఫ్రై అయిన తర్వాత కొంచెంగా ధనియాల పొడి వేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. ఇది 2 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ఒక 2-3 ఎగ్ అయితే తీసుకోండి. ఎగ్ తీసుకొని ఇలా అయితే పగలగొట్టి అయితే ఇలా వేసుకోండి. ఇప్పుడు ఎగ్ తీసుకున్న తర్వాత ఇదైతే ఒక 3 నిమిషాల పాటు ఒక 4 నిమిషాల పాటు అయితే ఫ్రై చేసుకోండి. ఒక 3 అయితే తీసుకున్నాను. 3 తీసుకున్న తర్వాత ఇలా అయితే ఒక 3 నిమిషాలు 4 నిమిషాల పాటు అయితే ఫ్రై చేసుకోండి. చూడండి, ఒక 3-4 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఎంతో టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఒక 4 నిమిషాలు అయిన తర్వాత సాల్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ వేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత పెప్పర్ అయితే కొంచెంగా వేసుకొని పెప్పర్ కొంచెం వేసుకొని ఫ్రై చేసుకోండి. పెప్పర్ వేస్తే స్మెల్ లేకుండా ఉంటుంది. పెప్పర్ ఒక 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా వండిన అన్నం వేసుకోండి. ఇలా కలుపుకోండి. సింపుల్ అండ్ టేస్టీ చాలా బాగుంటుంది. మీకు సపోజ్ సాల్ట్ తక్కువ అయితే ఇప్పుడు వేసుకోండి. ఇప్పుడైతే కొంచెంగా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసాన కలుపుకోండి. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది ఎగ్ రైస్. పిల్లలకు ఒకసారి ఇలా అయితే తయారు చేసేయండి. ఇప్పుడైతే కట్ చేసిన కొత్తిమీరకు వేసుకోండి. సింపుల్ అండ్ టేస్ట్లో ఒక 5 నిమిషాలు అయితే తయారైపోతుంది ఎగ్ రైస్. చాలా టేస్ట్గా చాలా బాగుంటుందని మీరు ఒకసారి ట్రై చేసి చూడండి.
ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం. ఇప్పుడైతే ఒక బౌల్ అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత వేడి పాలు అయితే బౌల్ అయితే వేసుకోండి. ఇలా అయితే బౌల్లో తీసుకున్న తర్వాత వేడి పాలు తీసుకోండి. ఫేస్కు మనం అప్లై చేసుకుంటాం దాన్ని. ఆ పౌడర్ ఏ పౌడర్ అయితే తీసుకోండి. నేనైతే పాన్స్ పౌడర్ అయితే ఒక హాఫ్ స్పూన్ పౌడర్ అయితే తీసుకున్నాను. వేడి పాలలో పౌడర్ అయితే వేసుకున్నాను. వేసి ఇలా స్పూన్ చాకన తీసుకొని అయితే ఇలా కలుపుకోండి. తర్వాత ఇలా కలిపిన తర్వాత లెమన్ ఒక 2 డ్రాప్ లెమన్ అయితే లెమన్ గుజ్జు అయితే తీసుకోండి. ఇప్పుడు తీసుకున్న తర్వాత బంగారం అయితే గోల్డ్ అయితే మనం చూడండి ఎలా అయిపోయిందో, నల్లగా అయిపోయింది. కమ్మలు అయితే చూడండి నల్లగా అయిపోయింది చూడండి. ఈ బంగారాన్ని ఆ పాల్లో వేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. చూడండి ఎలా అయిపోయిందో, నల్లగా అయిపోయింది చూడండి ఎలా ఉందో. ఈ సైడ్లో చూడండి నల్లగా అయిపోయింది చూడండి, లైవ్లో చూపిస్తున్నాను. ఇక్కడ అయితే నల్లగా అయిపోయిందని ఒకసారి వేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది చూడండి. ఈ వేడి పాలలో వేసి చూడండి, మీరే షాక్ అవుతారు. ఇప్పుడు పాల్లో వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు అలానే పెట్టుకోండి. ఒక స్పూన్ అన్న చాకను తీసుకొని ఇలా కలిపిన తర్వాత ఒక 3 నిమిషాలన 5 నిమిషాలన ఇలానే పెట్టండి. ఇప్పుడు 5 నిమిషాలు అయిన తర్వాత చూడండి, ఒక 5 నిమిషాలు అయ్యా. 5 నిమిషాలు అయిన తర్వాత చూస్తాం రండి. చూడండి ఎలా ఉందో ముందు ఇప్పుడైనా చూడండి. ఇప్పుడైతే ఒక పాత బ్రష్ ఏదైనా తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇలా అయితే రుద్దుకోండి. ఎంత నల్లగా అయిపోయిన బంగారం కూడా ఇంట్లోనే ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి. షాప్కి వెళ్ళకుండా ఇంట్లో ఒకసారి క్లీన్ చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఒక బ్రష్ తీసుకొని ఇలా అయితే రుద్దుకోండి. సైడ్లో చూడండి నల్లగా అయిపోయింది. ఇదైతే ఒక 4 మంత్స్ 6 మంత్స్ అయితే కడగలేదు, అలానే పెట్టుకున్నాను. చూడండి ఎలా అయిపోయింది, నల్లగా అయిపోయింది. మనము నెలకొకసారి అయితే ఇలా క్లీన్ చేసి వేసుకోవాలి. సైడ్లో అయితే ఎక్కువగా నల్లగా అయిపోయిందని ఒక పాత బ్రష్ ఏదైనా తీసుకొని అయితే ఇలా రుద్దుకోండి. ఇప్పుడు ఇలా అయితే రుద్దుకోండి. ఇలా రుద్దుకున్న తర్వాత అయితే వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుందో, మీరే నమ్మరు, అంత బాగా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ఒక 2 నిమిషాల పాటు ఇలా రుద్దుకోండి. రోల్డ్ గోల్డ్ కమ్ములు, చైను, ఏదైనా ఉంటే కూడా ఇలా ఒకసారి క్లీన్ చేయండి. ఇప్పుడు వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి. ముందైతే నల్లగా అయిపోయిందని గోల్డ్ అయితే, ఇదైతే గోల్డ్ చూడండి ఇప్పుడు ఎలా ఉందో. వాటర్లో అయితే కడుక్కున్నాను చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో. ఇప్పుడు వాటర్లో కడిగిన తర్వాత చూడండి ఎంత బాగా మెరుస్తుందో, తలతల మెరుస్తుందని. ఇప్పుడు షాంపూ అయితే కొంచెంగా తీసుకోండి, ఏ షాంపూ అయినా కొంచెంగా తీసుకోండి. షాంపూ కొంచెం కమ్మల పైన ఇలా అప్లై చేసుకున్న తర్వాత పాత బ్రష్ ఉంటుందని తీసుకొని ఒక సెకండ్ పార్ట్ ఇలా రుద్దుకోండి. ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి, తలతలతలా మెరుస్తుంది బంగారు అయితే. రోల్డ్ గోల్డ్ ఏదైనా గోల్డ్ కూడా ఇలా ఒకసారి అయితే క్లీన్ చేసి చూడండి. ఇప్పుడు వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో, తలతలా మెరుస్తుంది కమ్మలు అయితే. మనం షాప్కి వెళ్ళకుండా ఇంట్లోనే గోల్డ్ పాలిషింగ్ అయితే ఇలా చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుందో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోయింది. నేనే షాక్ అయిపోయాను, అంత బాగా అయితే క్లీన్ అయిపోయింది. చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుందో, తలతలా మెరుస్తుందని. మీరు ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. మీకైతే వీడియో నచ్చితే లైక్ చేసుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో మీకు అందుబాటులో వస్తుంది. నేను ఎప్పుడు వీడియో పెట్టినా అందుబాటులో వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుంది. మీకు వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See you friends. Bye friends.